పహల్గామ్ దాడి ఎందుకు చేశామా అన్న విధంగా ఇక ప్రతిసారి కూడా భారత్ పాకిస్తాన్కి గుర్తు చేసే విధంగా అయితే ఆ దెబ్బ కొట్టింది. పహల్గామ్ దాడి జరగగానే సింధు జలాలు ఆపేసింది, తర్వాత ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది. పాకిస్తాన్ పరిస్థితి ఎలాగైపోయిందంటే పహల్గామ్ దాడికి ముందు, పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ ఎన్నో దాడులు చేసింది. కానీ ఆ దాడులకి బీజేపీ వచ్చిన తర్వాత గట్టిగా సమాధానం చెప్పింది. కానీ పహల్గామ్ దాడిని మాత్రం ఇక పూర్తిగా పాకిస్తాన్ మర్చిపోలేదు. ఆ విధంగా సింధు జలాలు ఆపేశాం కాబట్టి అది ఎప్పటికీ మర్చిపోదు. ఇప్పుడు పాకిస్తాన్ పార్లమెంట్లోనే ఏకంగా టమోటా గురించి సమావేశాలు ఏర్పాటు చేసుకునే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకు? భారత ప్రభుత్వం పాకిస్తాన్ నుంచి ఒక్క వస్తువు కొననివ్వడం లేదు, అలాగే భారత్ నుంచి ఒక్క వస్తువు పాకిస్తాన్కి అమ్మనివ్వడం లేదు. సరిహద్దుల్లో ఎవరైనా సరే ఈ వాణిజ్యం చేస్తే వాళ్ళని కూడా తీసుకెళ్లి బొక్కలో పడేయండి అని చెప్పారు. ఈ తెలివితో పాకిస్తాన్ ఏం చేసింది, అంతకుముందు కూడా అంటే పహల్గామ్ కంటే ముందే కొన్ని నిషేధాజ్ఞలు ఉన్నటువంటి వస్తువులను కూడా మనకి ఇండైరెక్ట్గా అమ్మింది. సింగపూర్కి, శ్రీలంకకి, చైనాకి, ఇలా రకరకాల దేశాలకి అమ్మి ఆ వస్తువులు మళ్ళీ మనకి అమ్మించింది. అలాగా ఇప్పుడు ఆ విధానాన్ని కూడా తీసేసింది భారత ప్రభుత్వం. ఏ వస్తువులు కొనడానికి లేదు పాకిస్తాన్ నుంచి. దానివల్ల విపరీతమైనటువంటి వాణిజ్య లోటు ఏర్పడిపోయింది పాకిస్తాన్కి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ఈ 2600 సరిహద్దుల్లో ఎక్కడా కూడా వాణిజ్యం జరగనివ్వడం లేదు. ఇటు భారత్ నుంచి టమోటా రావడం లేదు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి టమోటా రావనివ్వడం లేదు. పైగా ఏ కూరగాయలు రాకపోవడం వల్ల ఇప్పుడు ఒక్క టమోటానే 75 రూపాయలు అయింది. ఒక్క కిలో కాదు, ఒక్క టమోటా 75 రూపాయలు. అంటే కిలోకి ఒక 10 తూగితే ఇప్పుడు అక్కడ 600 నుంచి 800 రూపాయలు ఉన్నాయి అక్కడ కిలో. అంటే సింధు పంజాబ్లో ఒక ధర ఉంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఒక ధర ఉంది, అలాగే ఇటు బలోచిస్తాన్లో ఒక ధర ఉంది. ఈ 4 రాష్ట్రాల్లోనే 4 ధరలు ఉన్నాయి. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో అసలు టమోటా ఒకప్పుడు చాలా ఈజీ, చాలా తక్కువ. కానీ ఇప్పుడు అసలు అక్కడ టమోటా దొరకలేనటువంటి పరిస్థితి, కూరగాయలు దొరకడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అందుకని ఇప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి ఒక ఎంపీ ఫరూక్ సాహిబ్ అనే ఎంపీ, మరొక ఎంపీ ఇద్దరూ కలిసి టమోటా సమావేశాలు ఏర్పాటు చేయాలి, మాకు టమోటాకి లోన్లు కావాలి, మాకు లోన్లు ఇప్పించండి అని ఇప్పుడు అధికార పక్షాన్ని అయితే కడిగి పారేస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి అసలు ఆ ప్రధానే లేడు కదా, షాబాజ్ షరీఫ్ పారిపోయాడు కదా బయటికి, ఎక్కడ తనని కూడా చంపేస్తారని భయంతో ఆఫ్ఘనిస్తాను తాలిబన్లు తన మీద దాడి చేస్తారని షాబాజ్ షరీఫ్ లేడు, ఆసిఫ్ మునీరు లేడు, ఇద్దరు కూడా చెరో దేశం పారిపోయారు. ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ పార్లమెంట్లో ఈ టమోటా సమావేశాలు నడుస్తున్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చారో చూడండి.